Hi friends, welcome back to Women Development Society. చూసేయండి, జడ్చర్ల దగ్గర కల్వకుర్తి రోడ్లో గంగాపురం ఉంటుంది కదండి, చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము, చాలా ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయం అనమాట శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయము. చూసేయండి, ఈరోజు కార్తీక మాసం సందర్భం అంటే రెగ్యులర్గా ప్రతి వారము రద్దీగానే ఉంటారు, మధ్యలో మధ్యలో డైలీ కూడా ఉంటారనమాట భక్తులు. చాలా ఫేమస్ గుడి. మీరు కూడా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే చూడలేని వాళ్ళు చూసేయండి ఫ్రెండ్స్. మనము దర్శనం చేసుకున్నాక ఫుడ్ చూడండి, తిరుపతిలో లాగా మనకి ఎంత మంచిగా సెట్ చేశారో. ఇంతకుముందు నేను చాలా రోజుల ముందు వచ్చానండి, ఈ మధ్యలో రాలేదు. వచ్చి చూస్తే చాలా మార్పులు చేర్పులు అయ్యాయి. ఇప్పటి నుంచి ప్రతి వారం రావాలని ఫిక్స్ అయ్యాము. చూసేయండి ఫ్రెండ్స్, మన గంగపురం జా కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమం చూసేయండి. నచ్చితే please like, share, subscribe, support friends. నమస్తే, thank you, good night.